Nellore జిల్లా seetharamapuram స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో చికిత్సకు వచ్చిన మారుబోయిన వెంకటరమణ మృతి చెందాడు. డ్యూటీలో ఉండాల్సిన వైద్య సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ఘోరం జరిగిందని మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు. seetharamapuram మండలం సామాజిక ఆరోగ్య కేంద్రంలో బేస్త కాలనీకి చెందిన మారుబోయిన వెంకటరమణ ఛాతీ నొప్పితో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో సామాజిక ఆరోగ్య కేంద్రానికి వచ్చాడు. ఆ సమయంలో డ్యూటీలో ఉండాల్సిన వైద్య సిబ్బంది ఎవ్వరూ లేకపోవడంతో అరగంట పాటు వేచి చూసి అనంతరం ప్రైవేటు వాహనంలో ఉదయగిరి తరలిస్తుండగా మార్గమధ్యంలోనే మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమయానికి ప్రథమ చికిత్స అంది ఉంటే పేషెంట్ బ్రతికేవాడని వాపోతున్నారు. మృతుడికి ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నారు.
ఇక్కడైతే కుదరదు, మీరు ఆడ తీసుకొని చెప్తున్నా పల్స్ అన్ని చూడడానికి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.